Hi masters, అందరూ బాగున్నాం. All is well.
ఏవం ప్రవర్తితం చక్రం నానువర్తయతీహ యః. అఘాయురింద్రియారామో మోఘం పార్థ స జీవతి.
వేదములచే నిర్దేశించబడిన ఈ యజ్ఞచక్రములో తన బాధ్యతను నెరవేర్చని వారు పాపులు. వారు తమ ఇంద్రియ భోగముల కోసమే జీవిస్తారు. అట్టి వారి జీవితము వ్యర్థం. ఓ Partha, those who do not accept their responsibility in the cycle of sacrifice established by the Vedas are sinful. They live only for the delight of their senses. Indeed, their lives are in vain. చక్రము అంటే ఇక్కడ ఒక సృష్టి క్రమంలో జరిగే క్రమబద్ధ పరిణామాలు అని. Chakra or cycle means an ordered series of events. ధాన్యముల నుండి వర్షముల వరకు జరిగే పరిణామం ఈ శ్లోకంలో వివరించారు. ఈ విశ్వం అనే చక్రంలో అందరూ సభ్యులు తమ విధులను నిర్వర్తించి దాని యొక్క చక్కటి పరిభ్రమణానికి దోహదపడతారు. The cycle from grains to rains has been described in verse three fourteen. All members of this universal wheel of action perform their duties and contribute to the to its smooth rotation. మనం కూడా ప్రకృతి చక్రం నుండి కావలసిన వాటిని తీసుకుంటాం కాబట్టి మనము కూడా మనకు నిర్దేశించబడిన విధులను నిర్వర్తించాలి. Since we also partake of the fruits of the natural cycle, we too must do our bounden duty in the chain. ఈ పరంపరలో మన మానవులకు మాత్రమే తాము చేసే పనులను స్వీయ స్వేచ్ఛ ద్వారా ఎంచుకునే అవకాశం కల్పించబడింది. We humans are the only ones in this chain who have been bestowed with the ability to choose our actions by our own free will. కాబట్టి మనం ఈ ప్రకృతి పరిణామానికి అనుకూలంగా ఉండి దోహదపడొచ్చు, లేదా ఈ విశ్వ వ్యవస్థ ఆటంకం లేకుండా నడవటానికి సమస్యాత్మకంగా ఉండవచ్చు. We can there either contribute to the harmony of the cycle or bring about disorder in the smooth running of this cosmic mechanism. మానవ సమాజంలో విశ్వంలో అంతర్గత భాగంగా జీవించటానికి తమ బాధ్యతను స్వీకరించినప్పుడు భౌతిక అభ్యుదయం వెల్లివిరుస్తుంది మరియు అది ఆధ్యాత్మిక పురోగతికి కూడా కారణమవుతుంది. When the majority of the people of human society accept their responsibility to live as integral parts of the universal system, material prosperity abounds and spiritual growth is engendered. ఇటువంటి కాలాలు మానవాళి యొక్క సామాజిక మరియు సాంస్కృతిక చరిత్రలో స్వర్ణయుగాలుగా ఉంటాయి.
Such periods become golden eras in the social and cultural history of humankind. దీనికి విరుద్ధంగా ఎప్పుడైతే మానవజాతి యొక్క ప్రధాన విభాగం సార్వత్రిక వ్యవస్థను ఉల్లంఘించటం ప్రారంభిస్తుందో మరియు విశ్వ వ్యవస్థలో అంతర్భాగంగా తమ బాధ్యతను తిరస్కరించిన తరుణంలో భౌతిక ప్రకృతి శిక్షించటం ప్రారంభిస్తుంది. దానితో శాంతి సౌభాగ్యాలు సన్నగిల్లుతాయి. Conversely, when a major section of humankind begins to violate the universal system and rejects its responsibility as an integral part of the cosmic system, then material nature begins to punish and peace and prosperity become scarce. వివిధ ఆధ్యాత్మిక స్థాయిలలో ఉన్న అన్ని ప్రాణులను క్రమశిక్షణతో ఉంచి, నేర్పించి మరియు ఉద్ధరించటానికే ఈ ప్రకృతి యొక్క చక్రం భగవంతుని ద్వారా ఏర్పాటు చేయబడింది. The wheel of nature has been set up the set up by God for disciplining, training and elevating all living beings of varying levels of consciousness. ఈ యజ్ఞములో తమ కర్తవ్యాన్ని నిర్వర్తించటం ద్వారా పాలు పంచుకొనని వారి తమ ఇంద్రియములపై బానిసలై పాపపు జీవితాన్ని గడుపుతారు అని శ్రీకృష్ణుడు అర్జునుడికి విశదీకపరుస్తున్నాడు. Sri Krishna explains to Arjuna that those who do not perform the yajna enjoyed of the become slaves of their senses and lead a sinful existence. కానీ భగవంతుని చట్టానికి కట్టుబడి వ్యవహరించినప్పుడు వారు పవిత్ర హృదయములై మరియు భౌతిక మలినములు అంటకుండా ఉంటారు. Thus they live in vain, but persons conforming to the divine law become pure at heart and free from the material contamination. Bhagavad Gita మూడవ అధ్యాయం పదహారవ శ్లోకం. పదచ్ఛేదం. ఏవం ప్రవర్తితం చక్రం న అనువర్తియతి ఇహ యః అఘాయుః ఇంద్రియారామః మోఘం పార్థ స జీవతి. ప్రతిపదార్థం. ఏవం ఈ విధంగా, దస్ ప్రవర్తితం నడయాడే, సెట్ ఇంటు మోషన్, చక్రం సైకిల్, న అనువర్తయతి అనుసరించేవాడు, కర్తవ్యమును చేయుడు, not follow. ఇహ ఈ జీవితంలో, ఇన్ this life, యహ ఎవరైతే, హూ, అఘ యుగ, అఘ ఆయుహు పాపపు జీవితం, సిన్ఫుల్ లివింగ్. ఇంద్రియ ఆరామః ఇంద్రియములు ఆనందము కోసం, for the delight of their senses. మోఘం వ్యర్థముగా, వెయిన్లీ. పార్థ అర్జున, పృథపుత్రుడ the son of Pritha, సహ వారు, దే, జీవతి బ్రతుకుతారు, లేవ్. తాత్పర్యం: అర్జున, ఈ లోకంలో ఈ విధమైన సృష్టి చక్రాన్ని అనుగుణంగా ఎవడు నడవడో అతడు ఇంద్రియాలకు లోనై పాపపు జీవితాన్ని గడుపుతూ వ్యర్థంగా జీవిస్తున్నాడు. Arjuna, whoever walks in the world according to the kind of cycle of creation, he leads a sinful life and lives in vain. వివరణ: నాలుగు క్షేత్రాలు ఉన్నాయి. ఒకటి భౌతిక క్షేత్రం, రెండు ప్రాణశక్తి క్షేత్రం, మూడు భావనా క్షేత్రం, నాలుగు ఆత్మక్షేత్రం. These are classified into four categories. భౌతిక క్షేత్ర, physical realm. This refers to the external physical world. ప్రాణశక్తి క్షేత్ర, vital energy realm, the realm of life force or vital energy that sustains the physical body. Bhavana Kshetra, mental realm, the realm of thoughts, emotions and mental activities. Atmakshetra, soul realm, the fundamental and essential realm of the soul or self. భౌతిక క్షేత్రానికి మూలం ప్రాణశక్తి క్షేత్రం, ప్రాణశక్తి క్షేత్రానికి మూలం భావనా క్షేత్రం, భావనా క్షేత్రానికి మూలం ఆత్మక్షేత్రం. ఈ నాలుగు క్షేత్రాలలో మౌలికమైన క్షేత్రమే ఆత్మక్షేత్రం. Lord Krishna emphasizes the independence of these realms, suggesting that the physical realm is influenced by vital energy, the vital energy realm is influenced by mental activities, and mental activities are ultimately rooted in the soul or self. సృష్టి చక్రం యొక్క మూల క్రమం తెలుసుకున్న వాళ్ళు ఈ క్రమంలో సరిగ్గా జీవిస్తారు. పుణ్యచరితులై అర్థపు జీవితాన్ని గడుపుతారు. ఈ సృష్టి క్రమం తెలియని వారు ఇంద్రియాలకు వసులవుతున్నారు. ఇంద్రియాలకు వసులై పాపపు జీవితం గడుపుతున్నారు. పాపచరితులై వ్యర్థంగా కాలం గడుపుతున్నారు. Individuals who understand and align themselves with their natural order live harmoniously. Those who engaged in various actions lead purposeful lives, whereas those who misuse their senses lead lives driven by desires and ultimately engage in futile activities. Those who are ignorant of this cosmic order become slaves to their, to their senses, leading to life of sin and meaningless pursuits. Praja Beats YouTube channel వారికి, హీరా దువ్వూరి యూట్యూబ్ ఛానల్ వారికి, శ్రీ ముకుందానంద స్వామి వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ.
ఏవం ప్రవర్తితం ఏవం ప్రవర్తితం చక్రం చక్రం ఏవం ప్రవర్తితం చక్రం నానువర్తయ నానువర్తయ తీహ యః తీహ యః నానువర్తయ తీహ యః. ఏవం ప్రవర్తితం చక్రం నానువర్తయ తీహ యః. అఘాయు ఘ మహాప్రాణ అఘాయు రింద్రియా రామః రింద్రియా రామః అఘాయురింద్రియా రామః. మోఘం ఘ మహాప్రాణ మోఘం పార్థ థ మహాప్రాణ పార్థ సజీవతి పార్థ సజీవతి మోఘం పార్థ సజీవతి. అఘాయురింద్రియా రామః మోఘం పార్థ సజీవతి.
ఏవం ప్రవర్తితం చక్రం నానువర్తయతీహ యః అఘాయురింద్రియారామః మోఘం పార్థ స జీవతి.
Arjuna, he who refuses to follow the wheel of karma which has been set in motion by God, but enslaved by the senses chooses to live in sin, leads a worthless life. Partha, ఎవడైతే ఈ విధంగా ఈశ్వరుని చేత ప్రవర్తించబడిన కర్మచక్రాన్ని అనుసరించకుండా ఇంద్రియలోలుడై పాపిగా జీవిస్తున్నాడో అతని జీవితం వ్యర్థం.
ఏవం ప్రవర్తితం చక్రం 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 నానువర్తయతీహ యః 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 నానువర్తయతీహ యః. ఏవం ప్రవర్తితం చక్రం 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 నానువర్తయతీహ యః. అఘాయురింద్రియారామః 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 మోఘం పార్థ స జీవతి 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 మోఘం పార్థ స జీవతి. అఘాయురింద్రియారామః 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 మోఘం పార్థ స జీవతి.
ఏవం ప్రవర్తితం చక్రం నానువర్తయతీహ యః. అఘాయురింద్రియారామః మోఘం పార్థ స జీవతి. ఏవం ప్రవర్తితం చక్రం నానువర్తయతీహ యః. అఘాయురింద్రియారామః మోఘం పార్థ స జీవతి. ఏవం ప్రవర్తితం చక్రం నానువర్తయతీహ యః. అఘాయురింద్రియారామః మోఘం పార్థ స జీవతి. ఏవం ప్రవర్తితం చక్రం నానువర్తయతీహ యః. అఘాయురింద్రియారామః మోఘం పార్థ స జీవతి. ఏవం ప్రవర్తితం చక్రం నానువర్తయతీహ యః. అఘాయురింద్రియారామః మోఘం పార్థ స జీవతి. ఏవం ప్రవర్తితం చక్రం నానువర్తయతీహ యః. అఘాయురింద్రియారామః మోఘం పార్థ స జీవతి. ఏవం ప్రవర్తితం చక్రం నానువర్తయతీహ యః. అఘాయురింద్రియారామః మోఘం పార్థ స జీవతి. ఏవం ప్రవర్తితం చక్రం నానువర్తయతీహ యః. అఘాయురింద్రియారామః మోఘం పార్థ స జీవతి. ఏవం ప్రవర్తితం చక్రం నానువర్తయతీహ యః. అఘాయురింద్రియారామః మోఘం పార్థ స జీవతి. ఏవం ప్రవర్తితం చక్రం నానువర్తయతీహ యః. అఘాయురింద్రియారామః మోఘం పార్థ స జీవతి.